ఓం హిరణ్యపాత్రం పూర్ణం దదాతి సర్వ్యోదానీతి ఏకదా బ్రహ్మణముభారతి ఏకదైవ యజమానాయస్తేజో దదాతి సమ్రాజం చ విరాజం చ
నైట్ డ్రింక్ తాగుతారనే. హర
నీరాజనం దర్శయామి, రక్షాం ధారయామి, నమస్కరోమి. నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర జయ జయ శంకర హర శివ శివ శంకర హర.
హర హర మహాదేవ. అయిపోయిందా?
రండి నరసింహన్న బాయ్, జాకీర్ బాయ్, బాయ్
రండి. ఏం రాజుగారు, ఏమి ఇక్కడ ఊరు నుంచి వస్తాంటివా?
జాకీర్ బాయ్
రాయా ఇటారా రాయా.
నిలబడు, ఏం కాదు. శివన్నారా
40 లక్షలా? నెక్స్ట్ మంత్ 15th పెట్టుకోవచ్చా? ఊరు నుంచి వస్తాంటివా? ఈయన ఉంటుందా?
ఊరి నుంచి వచ్చినాను. చేయగలుగుతారా? నవీను, నవీన్
దీని తర్వాత ఎక్కడుంది?
టాకీస్, ప్రియాంక నగరు, ఎంజీ కాలనీ, తర్వాత ఇది వైఎస్ఆర్ కాలనీ, ఇందిరమ్మ కాలనీ, ఆడ అట్లా కార్యక్రమం చూసుకొని మళ్ళీ ఇటు పార్థసారథి నగరు, సాయినగరు, సిద్ధార్థ టాకీస్ చూసుకొని అవతల రామనగర్.
కొత్తపేట ఏరియా కూడా ఉందా?
రామనగర్.
దీంట్లో సగమే
ఉన్నారు ఉన్నారు, మనోళ్ళు ఉన్నారు.
వాష్ బేసిన్ లేదా?
ఉండు
చాలు,
ఉండు, అమ్మ పిల్లలకి తీసుకో బాబు. తీసుకో బాబు, చేతి తీసుకో.
వస్తుంది అడుగుతుంది.
నవీన్ ఇట్లా ఇట్లా ఇట్లా
నేను ఇంత పెట్టుకోను, నేను పెట్టుకుంటాలే.
కొద్ది తగ్గించి బాబు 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 ఎన్నికరా, కొద్దిగా ఎన్నికరా ఎన్నికరా.
ఓ ప్లేట్ ఇమ్మా. పాప ఉన్నిలే,
మీరు ఉండమ్మా, ఉండు. ఈశ్వరమ్మక్క
నాకొద్దు తల్లి అంత,
ఎంత అన్న అన్న ఎంత ఎంత
నేను పెట్టుకుంటానమ్మా, నేను పెట్టుకుంటాను.
అక్క ఉండు ఉండు.
నేను అంత తినలేను ఊరికి ఎందుకు.
నువ్వు చెయ్యి, ఒకటి నేను
చట్నీ ఏమా ఇంకా దానికి ఇబ్బంది ఏం లేదు కానీ
ఇంకా కొద్దిగా అంటే ఒకటి
ఇంకా ఇంకా పోయి చాలే.
పోయమ్మా సాంబార్ ఇంకోటి వడ వడ ఇంకోటి బాగుంటుంది.
వాడే సాంబార్ వద్దులే. Right, thank you.
చేదు.
దా ఇటు రమ్మను, తినమను, ముందు తినమను, తిన్నాక రండి. నీది అయిపోయింది అప్పుడే. ఏ వీళ్ళు ఏ ఈశ్వరా, అందరు కౌన్సిలర్లు ఉన్నారో లేదో ఒకసారి కనుక్కో. నా మౌన్ చూసిపోయిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు.
ఇతను డైరెక్ట్ వస్తాను ఇప్పుడు
ఉన్నారా?
అటు మళ్ళా
సరే సరే
అందరికి ఫోన్ చేయమని ఒకసారి. నాకు వద్దులే, నాకు వద్దులే, అందరు తినేలే.
మార్కెట్ అంటే మామూలుగా వెజిటేరియన్ తినరు మార్కెట్ అంటేను నాన్ వెజ్ తిని.
మొన్న ఈడ మార్కెట్లోనే వచ్చి తిన్నాం, నువ్వు ఉంటాయి కదా.
అదే మరి.
శనివారం కదా ఈరోజు. అయితే ఈ నెలలో అయిపోతే
ఈ వారంలో ప్లాస్టింగ్ అయిపోయింది, అక్కడనే అయిపోయినాయి అంతే.
అంతా. ఆ ముందరిది
అయిపోయింది, స్టార్ట్ అయింది. పైన చేస్తారని మనం వచ్చినాము అయిపోయింది. లోపల ఉంటుంది అది కాల్సింది, రోడ్డు వేసుకుంటే ఆ లోపలంతా ఇది లోపల ఉంది, అక్కడంతా ఏం లేదు. ఈ పైన లోపల టిఫిన్
రాజా, మీ దాంట్లో ఎంత పెట్టినారు? మీ దాంట్లో వర్క్
18 1 8 1 12 1 8 1.
ఇప్పుడు ఉందా? ఇటువైపు ఈ కాలువ నీళ్ళు పోతాయి, అవే వర్షం నీళ్ళు పోయారు.
అవును, వస్తుంది. ఈ పెద్ద రోడ్డు మన రాసాడు కాలనీ, ఇది ఫస్ట్ రోడ్ పెద్ద రోడ్డు. కాకతీయ స్కూల్ నుంచి ఇందిరమ్మ కాలనీ లాస్ట్ పెద్ద రోడ్లోకి వెళ్తుంది. అటు తార్ రోడ్డుకి ఆల్రెడీ సిమెంట్ కాలనీ.
ఇప్పుడు మహాత్మా గాంధీ కాదు తర్వాత ఇప్పుడు రంగా తీర్థ తర్వాత మహాత్మా గాంధీ కాలనీ తర్వాత వాళ్ళు అది చెట్లది ఒకటి వాళ్ళ దాంట్లో
మా ఇట్లా మెయిన్ రోడ్డు రెండు మెయిన్ రోడ్డు
లోపల పోవాల్సిన అవసరం లేదా?
లేదు, రోడ్లో ఉంటుంది.
భాష దాంట్లో
అంతే
లేదు, బస్
లేదన్న.
లేదా?
అవునా? మరి ఏమన్నా
సరతాలు ఉన్నాడా? కనపడలేదే. ఎస్పీ కాదు, సరతాలు.
ఎస్పీ దాంట్లో రెండు ఉన్నాయి. అదే రంగా థియేటర్ దగ్గర
బాబు చట్నీ అమ్మా.
వెంకటేష్ కనపడలే, పురుషోత్తం కనపడలే.
చాలు.
19 అయిపోయినాయి.
ఇంకా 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 20.
20 అన్ని చిన్నగా ఏదో లక్ష 2 లక్షలు.
అన్నీ కలిపేసినారు ఒకటి దాంట్లో. మీ దాంట్లో ఏం లేవా? అన్నీ అయిపోయినాయి కాళ్ళలో.
ఓన్లీ మారుతి నగర్లో ఒకటి ఉంది అంతే.
అంతే, కొత్తపేట ఏరియా అంతా.
21 నుంచి 33, 37, 39.
మీకా?
మిగతా నెక్స్ట్. 23 2 22 4.